Hi, hello, నమస్తే, welcome to T F C News. నేను మీ శాన్వి. విశాఖ జిల్లాకు మంత్రి ఎవరూ లేరు. ఏపీలో మెగా సిటీగా ఉంది. వైసీపీ ప్రభుత్వం కూడా రెండోసారి విస్తరణలో రెండు మంత్రి పదవులను అనకాపల్లి జిల్లాకే అప్పగించింది. విశాఖకు ఆనాడు మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదని టీడీపీ కూడా విమర్శించింది. అదే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా అదే జరిగింది. దాని మీద లోలోపల కుమలడమే తప్ప తమ్ముళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. అయితే nara lokesh మాత్రం మంత్రిగా విశాఖకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆయన నెలలో కనీసం రెండు మూడు రోజులు విశాఖలో గడిపేలా ప్లాన్ చేసుకుంటున్నారు. దాంతో విశాఖ శాఖ కూడా ప్రత్యేకంగా లోకేష్ తీసుకున్నారా అని పార్టీ లోపల బయట అంతా తర్కించుకుంటున్నారు. లోకేష్ వచ్చిన ప్రతిసారి పార్టీ ఆఫీసులో ఉంటున్నారు, పార్టీ నేతలతో మాట్లాడుతున్నారు, వారి నుంచి మంచి చెడులు చూస్తున్నారు. ప్రజా దర్బార్ని కూడా నిర్వహిస్తూ స్థానికుల నుంచి సమస్యలు తెలుసుకుంటున్నారు. ఆకస్మిక తనిఖీలు తన శాఖ తరపున చేపడుతున్నారు. ఈ విధంగా లోకేష్ విశాఖకు వస్తూ పోతూ మంత్రి లేరు అన్న లోటును తీరుస్తున్నారు. పార్టీలోని ఆశావహులు తమ బాధలను చెప్పుకుంటున్నారు. తమకు న్యాయం చేయమని వారు కోరుకుంటున్నారు. వారి వినతులను వింటున్నారు, భరోసా ఇస్తున్నారు, హామీలు ఇస్తున్నారు. వివిధ వర్గాలకు చెందిన సంఘాలు, నాయకులు వచ్చి చెప్పుకుంటున్న సాధక బాధలను కూడా ఆయన ఆలకిస్తున్నారు. దీనిని చూసిన వారు విశాఖకు వేరే మంత్రి లేరన్న చింత ఎందుకు, లోకేష్ చేతిలోనే విశాఖ శాఖ ఉంది అని అంటున్నారు. అదే నిజమనిపించేలా nara lokesh విశాఖ పర్యటనలు తరచుగా చేస్తూ వస్తున్నారు. విశాఖ జిల్లాకు మంత్రి ఎవరూ లేరు. ఏపీలో మెగా సిటీగా ఉంది. వైసీపీ ప్రభుత్వం కూడా రెండోసారి విస్తరణలో రెండు మంత్రి పదవులను అనకాపల్లి జిల్లాకే అప్పగించింది. విశాఖకు ఆనాడు మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదని టీడీపీ కూడా విమర్శించింది. అదే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా అదే జరిగింది. దాని మీద లోలోపల కుమలడమే తప్ప తమ్ముళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. అయితే nara lokesh మాత్రం మంత్రిగా విశాఖకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆయన నెలలో కనీసం రెండు మూడు రోజులు విశాఖలో గడిపేలా ప్లాన్ చేసుకుంటున్నారు. దాంతో విశాఖ శాఖ కూడా ప్రత్యేకంగా లోకేష్ తీసుకున్నారా అని పార్టీ లోపల బయట అంతా తర్కించుకుంటున్నారు. లోకేష్ వచ్చిన ప్రతిసారి పార్టీ ఆఫీసులో ఉంటున్నారు, పార్టీ నేతలతో మాట్లాడుతున్నారు, వారి నుంచి మంచి చెడులు చూస్తున్నారు. ప్రజా దర్బార్ని కూడా నిర్వహిస్తూ స్థానికుల నుంచి సమస్యలు తెలుసుకుంటున్నారు. ఆకస్మిక తనిఖీలు తన శాఖ తరపున చేపడుతున్నారు. ఈ విధంగా లోకేష్ విశాఖకు వస్తూ పోతూ మంత్రి లేరు అన్న లోటును తీరుస్తున్నారు. పార్టీలోని ఆశావహులు తమ బాధలను చెప్పుకుంటున్నారు. తమకు న్యాయం చేయమని వారు కోరుకుంటున్నారు. వారి వినతులను వింటున్నారు, భరోసా ఇస్తున్నారు, హామీలు ఇస్తున్నారు. వివిధ వర్గాలకు చెందిన సంఘాలు, నాయకులు వచ్చి చెప్పుకుంటున్న సాధక బాధలను కూడా ఆయన ఆలకిస్తున్నారు. దీనిని చూసిన వారు విశాఖకు వేరే మంత్రి లేరన్న చింత ఎందుకు, లోకేష్ చేతిలోనే విశాఖ శాఖ ఉంది అని అంటున్నారు. అదే నిజమనిపించేలా nara lokesh విశాఖ పర్యటనలు తరచుగా చేస్తూ వస్తున్నారు.